ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాం, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. Simha Rasi రెండు వేల ఇరవై ఐదు మార్చి యొక్క ఫలితాలు అంటే శ్రీ విశ్వనామ సంవత్సరంలో ఈ మార్చిలో కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధంగా ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆ ఇబ్బందుని ఎలా తొలగించుకోవాలి, మనకున్న కష్టాల్ని ఏ విధంగా పరిహారం చేసుకుంటే మనం ఆనందదాయకంగా ఉంటారు అని ముందు మనం తెలుసుకోవాలి.
కష్టాలు వస్తున్నాయండి, కష్టాలు వస్తున్నాయంటే కష్టాలు రాని మనిషి ఎవరు ఉంటారు చెప్పండి? ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి. కష్టాలు రాని మనిషి అంటూ ఉండడు. కానీ కష్టాల్ని ఎలా తీర్చుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని ఆలోచించుకుని అవి చేసుకోవడం వల్ల మనం ఆనందదాయకంగా ఉంటాం. అలాగే ఈ Simha Rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, ఈ నక్షత్రములు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం మా, మీ, మే, మో, టా, టీ, టు, టీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ Simha Rasi యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ Simha Rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండుగా ఉంటుంది. ఆదాయం పదకొండుగా ఉంటుంది, వ్యయం కూడా పదకొండు. అంటే అంటే వంద రూపాయలు వస్తే వంద రూపాయలు ఖర్చు అయిపోతాయి. రాజ్యపూజ్యం మూడుగా ఉంటుంది, అవమానం ఆరుగా ఉంటుంది. ముగ్గురు మెచ్చుకుంటే ఆరుగురు మిమ్మల్ని తిట్టిపోయటం జరుగుతుంది. అలాగే డబ్బు అదుపులో ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. శత్రువులను ఎక్కువగా ఏర్పరచుకోవద్దు. శత్రువులు ఎక్కువ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేవారు మీ పక్కనే తిరుగుతుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మశక్యంగా ఉంటారు, చాలా జాగ్రత్త. ఎవరికి ఎటువంటి రహస్యాలు అంటే ఎటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఏవి కానీ చెప్పవద్దు, మీ మనసులోనే దాచుకోండి. ప్రమాదాలకి దారి తీయవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే గోచార రీత్యా గురువు ఏ విధంగా ఉన్నాడో మనం తెలుసుకుందాం. ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో రాజస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. అలాగే గురువు మే పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఐశ్వర్యం బాగుంటుంది, రావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా తిరిగి వస్తాయి. అలాగే గురువు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ధన నష్టం కలిగేటువంటి సూచనలు. కాబట్టి కొన్ని పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా, వాటికి పెట్టుబడులు పెట్టాలనుకున్నా, పార్ట్నర్షిప్కి డబ్బులు పెట్టాలనుకున్నా ఇవన్నీ కూడా వాయిదా వేసుకోండి. అలాగే గురువు డిసెంబర్ ఐదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉగాది వరకు బాగుంటుంది. కొంచెం అప్ అండ్ డౌన్స్ కూడా అవుతుంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. శని మాత్రం శనీశ్వరుడు మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు మీనరాశిలో అష్టమ స్థానంలో సంచరించడం వలన కొన్ని బాధలు, దుఃఖాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, పనులన్నీ లేట్ అవుతుంటాయి, కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే రాహు మార్చి ముప్పయో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పదో తారీఖు వరకు సంచరిస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్త వ్యవహరించుకోండి. కేతువు మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పద్దెనిమిదో తారీఖు వరకు పంతొమ్మిదో తారీఖు వరకు కుంభసింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి దీర్ఘకాలిక రోగాలు కలుగజేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించుకోండి. అలాగే ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సరం శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, రుణాలు తీరుస్తారు, కొంత అప్పులు కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనవృద్ధి కలుగుతుంది, అనవసరమైనటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇతరులకు ఇవ్వండి, ఆచితూచి మాట్లాడండి. మీరు ఇవ్వకూడని వారికి డబ్బులు ఇచ్చినా మళ్ళీ తిరిగి రావు, చాలా జాగ్రత్తగా ఉండండి. మిశ్రమ ఫలితాలు సూచిస్తున్న ఈ సంవత్సరం అంతా మీకు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు, కార్లు కొంటారు, మంచి మంచి ఐటమ్స్ కొంటారు, షాపింగ్కి వెళ్తారు, షాపింగ్లు కొంటారు, లగ్జరీ జీవితాన్ని అనుభవించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బాధలో ఉన్నవారు ఈ సంవత్సరం హ్యాపీగా ఉంటారు. ఇన్ని సంవత్సరం కష్టాలతోటి బాధలు పడి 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 ఉన్నవారు ఈ సంవత్సరం కొంత రిలాక్స్గా ఆనందంగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటిలోని వారి సమస్యలు మీ మీద పడతాయి, ఇంట్లో ఉన్న వారి యొక్క సమస్యలన్నీ కూడా మీ మీద పడతాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే మార్గాన్ని కూడా మీరు ఆలోచిస్తారు. మొదట మూడు నెలల మటుకు అనారోగ్య సమస్యలు ఉంటాయి ఈ రాశి వారికి. ఏప్రిల్, మే, జూన్ నుంచి కొంత ఉపశమనం ఉంటుంది, బాగుంటుంది. జూలై మాసంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి. ఆస్తులు సంపాదించుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. వాహనాలను పెట్టుబడి పెడతారు. తర్వాత కొంత ప్రయాణాల్లో గాయాలు తగిలేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుని పిల్లల కోసం మళ్ళీ కలుసుకునేటువంటి సూచనలు ఉన్నాయి. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. అలాగనే శుభకార్యాల్లో ఆటంకాలు వచ్చినా అవి ధైర్యంగా మీరు ముందుకు తీసుకువెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రేమికులు పెద్దల సహాయ సహకారాలతో వివాహం చేసుకుంటారు. ఆధ్యాత్మిక పరంగా చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకు మంచి పదవులు అధిరోహించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రజలతోటి మంచి మన్ననలు పొందగలుగుతారు. రాబడి బాగుంటుంది. కొంత భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులకు చదువులో మీరు అనుకున్న ర్యాంకులు సాధించుకుంటూ విజయ పతాకాన్ని ఎగరేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. స్త్రీలు వ్యాపారాల్లోనూ ఉద్యోగంలోనూ బాగా రాణించగలుగుతారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి వీరికి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి సత్కారాలు, సన్మా సన్మానాలు పొందగలుగుతారు. వీరి వీరు కూడా సన్మానాలు పొందగలుగుతారు, సత్కారాలు పొందగలుగుతారు వీరు. అలాగే రాజకీయ నాయకులకు మనోచింత కొంత ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉంది ఈ మధ్యకాలంలో. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, అద్భుతంగా ఉంటారు. విదేశాల్లో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. గురువుకు, శనికి, రాహువుకి, కేతువుకి మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ వాడుకోండి, అద్భుతమైనటువంటి పరిహారాలను ఇస్తారు. అలాగే దుర్గామాతను, చండీమాతను ప్రతిరోజు పూజించుకోండి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది ఐదు ఏడు. అలాగే మీకు కలిసొచ్చే రోజులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది తేదీలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి వారాల ఆదివారం, సోమవారం, గురువారం, మంగళవారాలు ఏ పని మొదలుపెట్టినా కూడా బాగా కలిసి వస్తుంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీకు అద్భుతమైనటువంటి పరిహారాల కోసం మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీకు రెమెడీస్ చెప్తాము. మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని వాడటం వల్ల ఆ రిజల్ట్ తెలుసుకున్నాక మీరే పది మందికి చెప్తారు. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొన్ని కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి.
దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు రిపీట్ వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి.
భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది, ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు, జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిదిగా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి.
మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్దెనిమిది తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాననేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల, మీరు వాటిని వాడటం వల్ల, మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.